హాయ్ అండి, నమస్తే. ఇవాళ వీడియోలో చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోగలిగే mutton recipe ఒకటి చూపిస్తాను, చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే పోసుకోవాలండి. ఆయిల్ కాగిన తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే వేసుకొని, జీలకర్ర కాస్త వేగిన తర్వాత ఒక ఎండుమిర్చి అయితే వేసుకోవాలి. ఆ తర్వాత 4 లేదా 5 ఉల్లిపాయలు తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని ఈ విధంగా అయితే వేసేసుకొని చక్కగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు మనకి ఇక్కడ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కాస్త ఉల్లిపాయలు అనేవి రంగు మారాలన్నమాట, అంతవరకు ఫ్రై చేస్తేనే కర్రీ అనేది టేస్ట్ బాగుంటుందండి. ఇక్కడ మనము కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఉల్లిపాయలు తీసుకున్నాం కదా, త్వరగా ఫ్రై అవ్వాలంటే టైం పడుతుంది. సో త్వరగా ఉల్లిపాయలు అనేవి మగ్గిపోవాలంటే మూత పెట్టేసి మంటనైతే మీడియం ఫ్లేమ్లో కానీ, మీకు టైం ఉందనుకుంటే లో ఫ్లేమ్లో కానీ అడ్జస్ట్ చేసుకొని ఈ విధంగా అయితే ఫ్రై చేసేసుకోండి. ఇలా మూత పెట్టడం వల్ల మనకి ఇక్కడ ఆనియన్స్ త్వరగా ఉడికిపోతాయి. ఇక్కడ మనము మూత తీసిన తర్వాత ఒకసారి గమనిస్తే ఈ విధంగా అయితే ప్రిపేర్ అవుతాయి. ఆనియన్స్ అయితే చక్కగా ఫ్రై అయిపోయినట్టేనండి. నెక్స్ట్ ఈ కర్రీలోకి మనం ఇక్కడ కరివేపాకు అయితే వేసేసుకోవాలి. అలానే బీరకాయ ముక్కలు అయితే వేసుకోండి. నేను ఇక్కడ అర కేజీ బీరకాయలు అయితే తీసుకుంటున్నాను. బీరకాయలు ఎప్పుడైనా కూడా కంప్లీట్గా పొట్టు అనేది తీసేయకూడదు, లైట్గా పొట్టు అనేది ఉండాలి బీరకాయలకి. అప్పుడే ఇక్కడ మనకి బీరకాయలు అనేవి మటన్ పీసెస్ లానే ఉంటాయి అన్నమాట. మనం తినేటప్పుడు చూడ్డానికి కూడా బాగుంటుంది. బీరకాయలు కర్రీలో మెల్ట్ అవ్వకుండా చక్కగా క్లియర్గా మనకి టేస్ట్ అనేది, ఫ్లేవర్ అనేది తెలుస్తుందండి. నెక్స్ట్ ఇందులోకి మటన్ తీసుకోవాలి. నేను ఇక్కడైతే పావు కేజీ మటన్ అయితే తీసుకున్నాను. ఎప్పుడు ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటాను, మళ్ళీ మరొకసారి అయితే చెప్తున్నానండి. నాన్ వెజ్ కర్రీస్ ఎప్పుడైనా కూడా సాల్ట్ వేసుకొని కుక్ చేస్తేనే టేస్ట్ అనేది బాగుంటుంది. మటన్ పీస్ మనకి ఇక్కడ చప్పగా ఉండకుండా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనము మటన్, బీరకాయ, సాల్ట్ కూడా యాడ్ చేసాం కదా, ఇవన్నీ చక్కగా మిక్స్ అయ్యేలాగా ఈ విధంగా గరిటతో కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ మనకి మటన్ నుంచి వాటర్ అనేది సపరేట్ అవుతూ ఉంటుంది. ఇలాంటి టైంలో మనము వాటర్ అనేది కూడా చక్కగా ఇంకిపోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. మూత పెట్టేసి ఉడికిస్తే మటన్ అనేది త్వరగా ఉడికిపోతుంది. ఇక్కడ మనము ఒకసారి చూసినట్లయితే ఇక్కడ మనకి మటన్ పీసెస్ అయితే చక్కగా ఉడికిపోయాయి. అలానే మటన్ పీస్లో ఉన్న వాటర్ క్వాంటిటీ కూడా కంప్లీట్గా తగ్గిపోయింది, మీరు ఇక్కడ చూడొచ్చు. నెక్స్ట్ బీరకాయలు కూడా చక్కగా మగ్గిపోయాయండి. ఇప్పుడు పావు టేబుల్ స్పూన్ వరకు అయితే పసుపు అయితే యాడ్ చేసేసుకుందాం. 2 లేదా 3 టేబుల్ స్పూన్ల కారం యాడ్ చేసుకోండి. కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా చూసుకొని వేసుకోండి. అలానే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు అయితే మసాలా పొడి యాడ్ చేసేద్దాం. నెక్స్ట్ ఇందులోకి ఉప్పు అయితే వేసేసుకుందాం. మనం ఇక్కడ మటన్ పీసెస్ చక్కగా ఉడకడానికి ఉప్పు అయితే వేసాము. తర్వాత ఉప్పు యాడ్ చేయలేదు కాబట్టి కర్రీలో కొంచెం ఉప్పు అనేది ఎక్కువ పడుతుంది కాబట్టి ఇప్పుడు యాడ్ చేసేస్తున్నాము. ఉప్పు కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు వేసుకున్న మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చక్కగా బీరకాయ అలానే మటన్ ముక్కలకి పట్టేలాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత కాస్త ఫ్రై అయ్యింది ఇక్కడ మనకి మటన్ అన్న తర్వాత అప్పటికప్పుడు ఫ్రెష్గా రోట్లో రుబ్బిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి అయితే పచ్చివాసన లేకుండా ఉండేలాగా ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై అవనివ్వాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టేసి ఒక 3 నిమిషాలు అయితే కర్రీని ఇక్కడ మనము ఉడకనివ్వాలండి. ఈ కర్రీలోకి మనమైతే వాటర్ అనేది యాడ్ చేయకూడదు. యాడ్ చేస్తే టేస్ట్ అనేది చప్పబడిపోతుంది, అంత టేస్టీగా ఉండదు. సో మూత పైన కొంచెం వాటర్ అయితే యాడ్ చేద్దాం. మూత పైన వాటర్ అనేది యాడ్ చేయడం వల్ల మూత పైన ఉన్న వాటర్ అనేవి కర్రీలోకి ఇంకి వాటర్ మనకి ఇక్కడ చక్కగా అయితే కర్రీలో మిక్స్ అయిపోయి ఉడికిపోయిన తర్వాత మనకి వాటర్ యాడ్ చేయకుండానే, అంటే ఆవి రూపంలో పడిన డ్రాప్సే, వాటర్ డ్రాప్సే కర్రీలోకి దిగుతాయి కాబట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. అలానే మంచి గ్రేవీ లాగా అయితే ప్రిపేర్ అవుతుందండి. చాలా బాగుంటుంది కర్రీ. రోటీస్లోకి అయితే సూపర్గా ఉంటుంది, రైస్లోకి అయితే ఇంకా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేసేయండి. ఫైనల్గా కొత్తిమీర పుదీనా వేసేసుకొని మళ్ళీ మరొకసారి మూత అలానే పెట్టేయాలి. వాటర్ అలానే ఉన్నాయి కదా, అలానే ఉంచేసేయాలి. మంటని ఇప్పుడు కంప్లీట్గా లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఒక 5 నిమిషాలు ఇక్కడ మనం కర్రీని అయితే చక్కగా కుక్ అవనిచ్చామంటే చాలా అంటే చాలా టేస్టీగా అయితే ప్రిపేర్ అవుతుందండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోకి లైక్ ఇవ్వండి.